కాలం ఎవ్వరి పాపాలను తన దగ్గరుంచుకోదు, ఎవరి పాపాలను వారికే తిరిగిస్తుంది. దీన్నే ఆధ్యాత్మిక పరంగా కర్మ రిటర్న్స్ అంటారు. ఇదంతా ఎందుకంటే ఇటీవల telangana assembly ఎన్నికల్లో అధికారం కోల్పోయి పూర్తిగా నిస్తేజంగా ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఇప్పుడు కర్మ వెంటాడుతోంది. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు ఒకరిపై మరొకరు దూషణల వర్షం కురిపించుకుంటున్నారు. ఈ క్రమంలో తాజాగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న భాషను ఖండిస్తున్నామంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీని వాకౌట్ చేసి ఆందోళనకు దిగారు. చెప్పలేని భాషలో రేవంత్ మాట్లాడుతున్నారని, అవి అసెంబ్లీ రికార్డులకు వెళ్తున్నాయని అన్నారు. రికార్డుల నుంచి తొలగించామని మేము కోరుదామంటే స్పీకర్ మాట్లాడే అవకాశం ఇవ్వడం లేదని చెప్పారు. ఇక్కడి నుంచి కాస్త వెనక్కి వెళితే గతంలో అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది కూడా ఇదే కదా అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అప్పట్లో ప్రతిపక్ష నేతగా ఉన్న రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఏదైనా సమస్యపై మాట్లాడటానికి ప్రయత్నిస్తే అప్పటి సీఎం కేసీఆర్, అప్పటి మంత్రులు అడ్డుకొని ఆయన్ను మాట్లాడనివ్వకుండా నానా దుర్భాషలంటూ అడుగడుగునా అడ్డుపడేవారు. అప్పటి స్పీకర్ కూడా ప్రతిపక్ష నేతలు మాట్లాడేందుకు అవకాశం ఇచ్చేవారు కాదు. ఈ క్రమంలో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ నేతలు తాజాగా ఇదే పరిస్థితిని ఎదుర్కొంటూ సభ నుంచి వాకౌట్ చేస్తున్నామంటూ ప్రకటించడం విధి వైచిత్రి కాక మరేమిటని విశ్లేషకులు అంటున్నారు. ఇదిలా ఉండగా ఈ రోజు జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ పై నిప్పులు చెరిగారు. నిన్న నల్గొండ సభలో కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపై రేవంత్ రెడ్డి మండిపడ్డారు. ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని మేడిగడ్డకు ఏం పీకడానికి వెళ్లడానికంటాడా అని రేవంత్ ఆగ్రహానికి వ్యక్తం చేశారు. కేసీఆర్ను చంపాల్సిన అవసరం తమకెందుకుంటుందని, కేసీఆర్ ఇప్పటికే చచ్చిన పాము అని, చచ్చిన పామును మళ్లీ చంపాల్సిన అవసరం లేదని చెప్పారు. ఈ క్రమంలో అధికార విపక్ష పార్టీల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. అధికార పార్టీ తీరును వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ సభ్యులు వాకౌట్ చేశారు. సో గతంలో బీఆర్ఎస్ చీఫ్ చేసిన పాపాలే ఇప్పుడు ఆయన్ను వెంటాడుతున్నాయని విశ్లేషకులు అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.